మళ్ళీ శ్రద్ధ పెడతా, ఇక్కడుండే యువతకు ఉద్యోగాలు కల్పిస్తా. మీకు ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకొస్తా. మీ ఇంట్లో కూర్చొని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను. అవసరమైతే ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో, మండలంలో 2 ప్రాంతాల్లో వర్క్ స్టేషన్లు కట్టి ప్రపంచ కంపెనీలు వచ్చి మీరు మీ ఇంటి దగ్గర వర్క్ స్టేషన్లో కూర్చొని మల్టీనేషనల్స్గా పనిచేసేదిగా చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క హంద్రీనీవా పూర్తి చేస్తాం, అన్ని చెరువులకు నీళ్లు ఇస్తాం, అన్ని పొలాలకు నీళ్లు ఇస్తాం. త్రాగునీరు సాగునీరు సమస్య శాశ్వతంగా పరిష్కారం చేస్తామని హామీ ఇస్తున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రశాంతమైన కుప్పం నా ఆశయం. ఇక్కడ రౌడీజం ఉండడానికి వీలు లేదు. ప్రశాంతంగా ఉండాలి, క్లీన్ గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడ చూసినా ఒక ఆహ్లాదకరంగా ఈ నియోజకవర్గం ఉండాలి. కుప్పం దానికి కేంద్రంగా ఉండి అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఎక్కడైనా డీకేటీ పట్టాలు రౌడీలుగా బలవంతంగా రాయించుకుంటే మీరు దగ్గరుండండి, మీరు నాకు ఇవ్వండి, మక్కలు ఇరగ్గొట్టి మళ్ళా మీకే రాయిపిస్తా, మీకే ఇప్పిస్తా. ఇంకో పక్క కుప్పంలో మంచి గ్రనైట్ ఉంది. కుప్పం గ్రనైట్ చాలా పాపులర్ ఇది. ఇంకో పక్క దేశంలో విదేశాలు కూడా ఎగుమతి చేస్తున్నాం. అద్భుతమైన రాతి శిల్పాలు వస్తున్నాయి, మండపాలు కూడా కడుతున్నారు. నేను మొన్న వస్తా ఉంటే చూసి ముచ్చటేసి అక్కడ నిలబడి చూస్తే బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారు. ఒక 100 ఎకరాలు ఇస్తా, మంచి శిల్పులు పెడతాం, వాళ్ళకి ఏం కావాలనో ఇచ్చి రాయి కూడా ఇచ్చి పూర్తిగా ఒక రాతి పని వారికి ఒక క్లస్టర్ తయారు చేసి కుప్పాన్ని అంతర్జాతీయంగా పేరొచ్చే విధంగా చేస్తాం. ఒక దేవాలయం కట్టాలంటే కుప్పానికి రావాలి, ఒక మందిరం కట్టాలంటే కుప్పానికి రావాలి. అలాంటి బెస్ట్ డిజైన్స్ తయారు చేసి అవసరం అంటే వీళ్ళందరికీ కూడా రాయితీలు కూడా ఇచ్చి ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి ఇచ్చి వాళ్లకు జీవన భద్రత ఇవన్నీ వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాం, ఆదాయాన్ని పెంచుతాం, వాళ్ళందరూ కూడా ఆదుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడ సామాజిక భవనాలు అన్ని కమ్యూనిటీలు ఉన్నాయి.
మనందరికీ భూములు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం, ఒక్కటి కూడా పూర్తి చేయలే. మాల, కొరబ, ముస్లిం, వాల్మీకి, బలిజ, గాండ్ల, రెడ్డి, వడ్డెర, ఒక్కలిగ, నాయి బ్రాహ్మిన్, విశ్వ బ్రాహ్మిన్, వైశ్య అందరికి ఇచ్చాం. వీళ్ళు పూర్తి చేయలేదు. వచ్చిన ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం, ఎన్ని పూర్తి చేస్తాం. ఎందుకు ఈ మాట అన్నానంటే, ఈ కమ్యూనిటీ సెంటర్స్ అన్ని ఆ కులస్తులందరూ అక్కడ కూర్చొని ఒక డెవలప్మెంట్ సెంటర్స్ గా చేసుకోవడానికి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని ఏ విధంగా పైకి వస్తామో అలాంటి ప్రణాళికలు తయారు చేసుకోవడానికి పనికొస్తాయి. అది కూడా చేస్తాం. ఇక్కడే 100 పడకల ఆసుపత్రి ఉంది. నేను అది కూడా నేనే చేశా. ఎవరు చేశారు అది? ఎవరన్నా వచ్చేసారా మధ్యలో? నాకు తెలియక అడుగుతున్నా మిమ్మల్ని, కానీ అప్పుడప్పుడు మీరు మర్చిపోతా ఉంటారు. పేటీఎం బ్యాచ్ వచ్చి అరుస్తా ఉంటే కుక్కల వారిగా మరుగుతా ఉంటే ఆ కుక్కల్ని రాళ్లతో కొట్టాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 150 పడకల ఆసుపత్రి ఉంది. అవసరమైతే 300-400 పడకల ఆసుపత్రిగా చేసే బాధ్యత నాది. కుప్పంలో ఎవరికి ఇబ్బంది లేకుండా పిఎస్ ప్రైవేట్ లో ఉన్న కొంతమంది ప్రైవేటు వ్యక్తులు హాస్పిటల్ పెట్టుకున్నా ప్రభుత్వ తరపున ఒక మంచి హాస్పిటల్ ఉండేట్టుగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ చేసి మీ ఆదాయాన్ని కనీసం రెండింతలు, రాష్ట్రం అంతా 2 రెట్లు పెరిగితే మీ ఆదాయం మాత్రం 3 రెట్లు పెంచేట్టుగా నేను చూసుకుంటా. అదే కార్యక్రమం పూర్ టు రిచ్. పేదవాడు ఎందుకు డబ్బులు సంపాదించకూడదు, ప్రజల్నే ఒక ఆస్తిగా పరిగణించి మీ ద్వారా సంపద సృష్టించాలన్న ఆలోచన ఒక నాకు నిర్దిష్టమైన ఆలోచనలు ఉన్నాయి. టెక్నాలజీ చాలా మార్పులు వచ్చాయి. మన పిల్లల్ని బాగా చదివిస్తే ఆ పిల్లలు ప్రపంచాన్ని జయించే శక్తి ఉంది. ఇలాంటి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా పదును పెడతా. 5 ఏళ్లలో ఏది చేసినా, ఇంతవరకు జన్మభూమి చేసినా, ప్రజల వద్దకు పాలన చేసినా, శ్రమదానం చేసినా కుప్పం నుంచే ప్రారంభించా. ఇప్పుడు చెప్తున్నా, పేదరిక నిర్మూలన కుప్పం నుంచే ప్రారంభం అవుతుంది. అది చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మైనారిటీ అభివృద్ధికి కూడా ఉర్దూ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టుని పూర్తి చేస్తాం. విద్యా సామాజిక అభివృద్ధి కార్యక్రమాలపైన శ్రద్ధ పెడతాం. ముస్లింలు ఎక్కువగా ఉండే గ్రామాల్లో షాదీఖానాలు నిర్మిస్తాం. నేను ఒకటే చెప్తున్నా, ఎవరేం చెప్పినా మీరు నమ్మద్దండి. నేను మీ మనిషిని. నేను ఒక వర్గానికో ఒకరికో మనిషి కాదు, అందరి వాడుగా నా జీవితంలో నేను ఉండాలనేది ఏకైక లక్ష్యం, నా జీవిత ఆశయం.
పేదవాడే నా కుటుంబ సభ్యుడు, పేదరిక నిర్మూలనే నా జీవితాశయం. తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడు నా బంధువే, నా దగ్గర సంబంధికులేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కుప్పానికి ఒక నియోజకవర్గానికి ఒక అభివృద్ధి మండ పెడతాం. అన్ని రంగాల్ని అభివృద్ధి చేసి అన్ని కులాల్ని చేయాలంటే సమీక్ష చేసుకోవడానికి ఒక అభివృద్ధి మండలం పెట్టి దీనికి ఒక 1000 కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించి సంవత్సరం ఒక 200 కోట్లు ఇచ్చి మీ ఆదాయం ఎట్లా 3 రెట్లు పెంచాలో నేను కూడా సమయం కూడా పెట్టి నా మైండ్ కూడా మేధాశక్తిని పెంచి అవసరమైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రాళ్ల బదుగూరు, మల్లనూరు 2 మండలాల్ని ఇప్పుడు మండలాలు కాదు కావాలని కోరుకుంది. ఇప్పటికి 4 ఉన్నాయి, మున్సిపాలిటీ 5 అయినాయి. ఇంకా 2 మండలాలు మల్లనూరు, రాళ్ల బదుగూరు మండలాలు కూడా ఇస్తాం. కుప్పాన్ని ఒక పర్యాటక ప్రాంతాల అభివృద్ధిగా ఆలయాలన్నీ కూడా రిపేర్ చేస్తాం. చర్చ్ కానీ ఇక్కడుండే మసీదులు కానీ ఇచ్చేస్తాం. ఒక్కొక్క ఆలయానికి ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం. మల్లప్ప కొండ, గుడి వంక, బేటరాయస్వామి కొండ, రాళ్ల బదుగూరు కోదండరామస్వామి ఆలయం, రామకుప్పం సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, కుప్పం మండలంలోని కనకనాసమ్మ ఆలయం, కంగుంది ఆలయాల్ని అదే మరిగా ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేస్తాం. నైనాల ఫారెస్ట్ ఏరియా, ఒకప్పుడు నేనంతా ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ పెట్టి ఏనుగులు రాకుండా చేస్తే ఆ ఏనుగులు మన ఇంట్లో పంపించారు దుర్మార్గులు. కనీసం ఏనుగులను కూడా నియంత్రణ చేయలేని ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందని మీరు ఆశిస్తారా? నేను వేసిన ఫెన్సింగ్ ఎందుకు పోయిందో సమాధానం చెప్పండి. మనం ఉన్నప్పుడు ఏనుగులు వచ్చాయా? కట్టడి చేశామా లేదా? నేను ఏ యాంగిల్లో పోయానంటే అడవిలో కూడా పంట కుంటలు పెట్టి నీళ్లు పెట్టి ఏనుగులు ఇక్కడ రాకుండా ఫెన్సింగ్ వేశాం. మీరేం చేశారు? ఆ పంట కుంటలన్నీ పూర్తి చేసి మీ తప్పుడు వ్యవహారం కోసం, ఇసుక కోసం మొత్తం ఫెన్సింగ్ అంతా లాగేసి ఈ ప్రజల్ని ఏనుగులకు అప్పజెప్పే పరిస్థితికి వచ్చారు మీరు. దుర్మార్గమైన కార్యక్రమాలు ఇవన్నీ, నీచాతి నీచమైన కార్యక్రమాలు. అందుకే నేను చెప్తున్నా, ఇవన్నీ చేసి ఆ రోజు ఒక పర్యాటక కేంద్రంగా చేశాం. మళ్ళా ఇప్పుడు చూస్తే తిరుపతి గంగమ్మ గుడి, గోపురం రాతితో కడతామని సిమెంట్తో కట్టేస్తున్నారు దుర్మార్గులు. మీరు కట్టకుండా ఆపేయండి, మళ్ళీ బ్రహ్మాండంగా గంగమ్మ గుడి గోపురం రాతితో కట్టే బాధ్యత, మంచి శిల్పులు కట్టించే బాధ్యత బయట నుంచి ప్రతి ఒక్కరూ మన గంగమ్మ తల్లి దర్శనం కోసం వచ్చే పరిస్థితి తీసుకొస్తాం. ఒక పవిత్రమైన దేవాలయంగా తీర్చిదిద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈరోజు డిఎస్సి పెడితే 5 ఏళ్లు జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, ఏమీ లేకుండా నిన్న మొన్న డిఎస్సి పెడతామని మొన్నే గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా చూశారు. అన్ని డిఎస్పీల్ని, సర్వీస్ కమిషన్లో ఉండే సబ్ కలెక్టర్ని అమ్ముకునే పరిస్థితి వచ్చారు. నేను సాక్ష్యాధారాలతో పెట్టాను. దుర్మార్గమైన కార్యక్రమం, రూల్స్ అతిక్రమించి చట్టాన్ని ఫాలో కాకుండా ఇష్టానుసారంగా చేశారు. చెప్పుకుంటూ పోతే వారం రోజులున్నాయి. నేను సూచాయిగా చెప్పాను. నేను ఒకటే రెండు విషయాలు చెప్పాను ఇక్కడ. ఒకటి, రాష్ట్రం మొత్తం ఈరోజు ఆలోచించుకునే సమయం వచ్చింది. మీరు భయపడి ఇంట్లో పడుకుంటే మాత్రం మళ్ళీ ఏం మిగలదు. Now or never. ఇంట్లో పడుకుంటే ఏమవుతారు మీరు? మళ్ళీ ఏముంటుందా మీకు? భయపడద్దండి. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి, పోలీసులు కూడా మిమ్మల్ని ఏం చేయలేదు. మనల్ని ఏం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా ఏం చేయాలి వీళ్ళు. కాబట్టి ఎవ్వరూ భయపడమని గట్టిగా చప్పట్లు కూడా చెప్పడం, మాకెవరికి భయం లేదని ఉద్యోగస్తులు కోరుతున్నా. నేను ఎంతో గౌరవంగా చూసా మిమ్మల్ని. 5 ఏళ్లుగా మీరు మాట్లాడలేని పరిస్థితికి వచ్చారు. ఒకవేళ ఉద్యోగస్తుల నాయకులు రాలేకపోతే కట్టలు తెంచుకొని ఉద్యోగస్తులు ముందుకు రావాల్సిందిగా వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ పిఆర్సీ ఇస్తాం, మీ న్యాయమైన కోరికలు తీరుస్తాను, మీ గౌరవాన్ని పెంచుతాను. మీరు కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ఉద్యోగుల హక్కుల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకు రండి. పెన్షనర్స్ చెప్తున్నా, మొదటి తారీఖునే మీ పెన్షన్ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాను. అధైర్యపడద్దండి, ముందుకు రమ్మని వాళ్ళు కోరుతున్నా. మేధావులు కోరుతున్నా, చదువుకున్న డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. ఈ రాష్ట్రం మనది.
మనందరికీ బాధ్యత ఉంది. ఒక సీనియర్ నాయకుడుగా 45 ఏళ్ళు రాజకీయంలో ఉండే నేను 10 మందిని కలుపుకొని ఏదో ఒక విధంగా రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ముందుకు పోయాం. సామాజిక స్పృహ ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదు, ఈ రాష్ట్రంలో ఓటు డివైడ్ కావడానికి వీలు లేదు, దుర్మార్గుడి పాలన అంతం చేయాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఆయన కూడా ముందుకు వచ్చాడు. అదే మాదిరిగా కేంద్రం కూడా ఇది గుర్తించి ఈ రాష్ట్రం గాడి తప్పింది, భవిష్యత్తులో కానీ ఇదే మాదిరిగా అయితే రాష్ట్రాన్ని ఎప్పుడూ కాపాడలేమని పొత్తుకు ముందొచ్చి వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి వచ్చారు. ఈ ముగ్గురి కలయిక మా స్వార్థం కోసరం కాదు, పదవుల కోసరం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసరం, ఈ యొక్క ప్రజల్ని కాపాడుకోవడానికి మేము కలిసిన కలయిక ఇది. ప్రజలందరూ అర్థం చేసుకోమని కోరుతున్నా. మీరు అర్థం చేసుకోకపోతే నష్టపోయేది మనమే. నేను ఒకటి ఆలోచించాను. నేను ఎన్నో సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. ఒకప్పుడు హైదరాబాద్ని తెలుగు వారి రాజధానిగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ప్రపంచ పటంలో పెట్టామంటే అది నా పట్టుదల. ఈ రాష్ట్రంలో విభజన తర్వాత నష్టం జరిగింది, బాధపడ్డాం. కానీ నష్టాన్ని భర్తీ చేయడానికి నేను ఒకటే ఆలోచించాను. 5 ఏళ్లు కష్టపడ్డా. అమరావతి, పోలవరం పెట్టుబడులు పరిగెత్తిచ్చాం, బ్రహ్మాండంగా జరిగాయి. అదే కానీ ఇంకొక 10 ఏళ్ళు ఉంటే భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తయారయ్యేది. ఒక్క ఛాన్స్తో మీరు మోసపోయారు. ఆ ఛాన్స్ ముద్దులకు మైమరిచిపోయారు. చేశారు తమ్ముడు, నువ్వు కాదు, రాష్ట్రం కుప్పంలో ఓట్లేశారు, కుప్పంలో ఓట్లేశారు. ఇక్కడ కూడా కొన్ని ఓట్లు తగ్గాయి, కానీ రాష్ట్రం మోసపోయారు. ఆ నష్టం కోలుకోని దెబ్బ 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది అన్యాయం అని చెప్పే ధైర్యం మనకుందా అని అడుగుతున్నా. లేదు, నిన్నటి వరకు లేదు. నాలాంటి వాడే నోరిప్పలేకపోయాం. ఇప్పితే పోలీసులు వచ్చి నా మీదనే తప్పుడు కేసులు పెట్టారు, అవునా కాదా? అందుకే అడుగుతున్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఏకైక తపన తప్ప మా మూడు పార్టీలకి ఏమీ లేదు. మమ్మల్ని ఆశీర్వదించండి, మాతో నడవండి, 160 ప్లస్ గెలిపించండి, 20 ప్లస్ గెలిపించండి. ఏం చేయాలనో చేసి మా నిజాయితీ నిరూపించుకుంటామని మరొక్కసారి. కుప్పం సిద్ధమా?
ఓడించడానికి సిద్ధమా అంటున్నా, ఇంటికి పంపడానికి సిద్ధమా అని అడుగుతున్నా. ఎవరైనా సరే దుర్మార్గులకి సహకరించిన ధర్మానికి వ్యతిరేకమే. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది, అధర్మాన్ని కాపాడితే అధర్మం మనల్ని దహనం చేసేస్తుంది, దహించిపోయే పరిస్థితికి వస్తాం. అందుకే నా డ్యూటీ నేను చేస్తున్నా, మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మీ బాధ్యత కర్తవ్యాన్ని మీరు కూడా నెరవేర్చి ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, మీ బాధ్యత మీరు చేయమని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. గట్టిగా.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేరు తుంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.